भारत माता की, भारत माता की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
అందరికీ జై శ్రీరామ్. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయినటువంటి చిన్నమైల్ అంజిరెడ్డి గారిని 5,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినటువంటి ఓటర్ మహాదేవులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున తంగళ్ళపల్లి బీజేపీ మండల శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 6 గ్యారంటీల పేరుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని 6 గ్యారంటీల మోసపు అబద్ధపు అమలుగాని హామీలను ఇచ్చి ఇలా ఏ రకంగా అయితే ప్రజల్ని మోసం చేసిందో ఆ మోసాలకు ఇలా ప్రజలు గట్టి తీర్పునిచ్చిరని చెప్పి ఈ విజయం పరంగా మనం చెప్పుకోవచ్చు. రానున్న ఎన్నికల్లో కూడా స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఇదే విజయ పరంపరను కొనసాగిస్తాం. తెలంగాణ ప్రజల తరఫున నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు ప్రజల తరఫున ఉండి కొట్లాడతామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
4 జిల్లాల మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల డిగ్రీ పట్టభద్రులైనటువంటి వారు ఓటు బీజేపీ అభ్యర్థి అండి చిన్నమలై అంజిరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మొన్నటికి టీచర్స్ యొక్క మార్గ కొమరయ్య గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. గెలిపించడం కాదు, ఇంతకుముందు మన జిల్లాల వారీగా చూసుకున్నట్టుంటే వారు భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి జనము ఓటు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ముందస్తు ఎన్నికల్లో కూడా, స్థానిక ఎన్నికల్లో కూడా మనకు బీజేపీ పార్టీ ఓటు వేయడానికి సిద్ధమని దీనితో సంకేతం తెలుపుతున్నారు. అందుకు వీళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ తంగళ్ళపల్లి మండల శాఖ తరఫున నేను వీరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా నిలబడ్డటువంటి అంజిరెడ్డి గారు అత్యంత మెజార్టీతో నిన్న సాయంత్రం గెలవడం జరిగింది. ఈ విజయం నిజంగా చెప్తా ఉన్నాం, ఈ విజయంలో మా ఎక్కడ కూడా తప్పుడు ప్రచారం చేయలేదు. మాపై తప్పుడు ప్రచారం చేసినటువంటి అభ్యర్థులు గల్లంతైపోయినారు. మీరు కూడా చూశారు. అందరు కూడా ఒక్కొక్కరుగా ఎలిమినేషన్ అయితా ఉన్న కొద్ది ఉత్కంఠభరితమైనటువంటి, రసభరితమైనటువంటి ఒక నిన్న పోటీ వాతావరణాన్ని కరీంనగర్ లో మీరు చూశారు. నిజంగా చెప్తా ఉన్నాం, ఈ విజయం కార్యకర్తల కృషి, కార్యకర్తల బలం, వారి యొక్క సమైక్య పోరాటం వల్లనే ఈ యొక్క విజయం సాధించడం అని గంటపదంగా చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవే తప్పులు చేసి ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అటువంటి తప్పులనే చేస్తూ మళ్ళీ ఫెయిల్ అవుతా ఉంది. మేము ఏమాత్రం కూడా ఎక్కడ కూడా మా ప్రచారం లోపల మేము అనాధికారమైనటువంటి హామీలు ఇవ్వలేదు. ఆ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా మాత్రం మేము ఉండలేదు. మా అంజిరెడ్డి గారు ఒకటే చెప్పారు, మనం పోయినప్పుడు మనం చేసేటువంటి ప్రచారంలో లేనిది ఉన్నట్టుగా చెప్పాల్సిన అవసరం మనకు లేదు. ఉన్నది వాళ్ళు ఏమాత్రం చెప్పారో అవే మనం చెప్పి జనాల్లోకి వెళ్దామని చెప్పేసి ఎక్కడ కానీ ప్రతి మీటింగ్ లో మీరు చూసినట్టయితే టీచర్స్ ఎలక్షన్ లో పోయిన అక్కడికైనా కానీ ఇక్కడ ఏ సభలో చూసినట్టయితే మన అంజిరెడ్డి గారు చెప్పినటువంటి విధానం మీరు ఒక్కసారి గమనించండి. మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పింది ప్రభుత్వం, ఇంకా ఇవ్వలేదు. 30,000 రూపాయలు ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పేసి చెప్పారు. అలాగే పింఛన్ 2000 నుంచి 4000 చేస్తా అని చెప్పాడు. 40,000 రూపాయలు ఇస్తేనే ఓటేయాలని చెప్పాడు. మాకు ఇంతకంటే ఆయుధాలు ఏం కావాలి? మాకు బ్రహ్మాస్త్రాలు లాంటి ఆయుధాలను మీరు నెరవేర్చలేరు. నెరవేర్చకుండా ఆయుధాలు లాంటి మాటలను మాకు ఇచ్చేసి జనాల్లో మేము వెళ్ళడానికి అవే మాకు తోడ్పడ్డాయి. ఇకనైనా మీకు చెప్తున్నాను, ఇప్పుడు రానున్న కాలంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయి. అప్పుడు కూడా డిపాజిట్లు వస్తాయో రావో, వీలైనంత వరకు మీరు ఇచ్చినటువంటి ఈ హామీలన్నింటినీ కూడా నెరవేరిస్తేనే మీకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కొన్ని ఓట్లన్నా వస్తాయి, మీ అభ్యర్థులన్నా నిలబడతారు.
నిన్నటికి నిన్న ఒక కార్యకర్త ఒక ఎమ్మెల్యేని అడిగిండంట, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను, అన్న తొందరగా రేషన్ కార్డులు చేయండి అన్న, లేకపోతే నేను వార్డు మెంబర్ గా కూడా గెలిచే పరిస్థితి లేదన్నా అన్నాడు. ఎందుకు తమ్ముడు గట్లా అంటున్నావు అంటే, నా ఇంటి చుట్టూ కొత్తగా పెళ్ళైన వాళ్ళే ఉన్నారన్న, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక్కరు వేయకపోతే 10 మంది వేయట్లేదు, అటు 200 ఓట్లు ఉంటే 100 ఓట్లు కూడా నాకు పడే అటువంటి సిచ్యువేషన్ లో లేను. మీరు రేషన్ కార్డులు చేస్తలేరాయే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు చేయకపోయే మేము జనాల లోపల ఎలా తిరగాలి అని చెప్పి అనేటువంటి పరిస్థితి వచ్చింది. దయచేసి ప్రభుత్వానికి నేను ఒక సూచనగా చేస్తా ఉన్నాను, మీరు చెప్పినటువంటి హామీలను తొందరగా నెరవేరిస్తే మీకు వచ్చే ఎన్నికల్లో మీకు అంతో కొంత ఫలితాలు వస్తాయని చెప్పేసి భావిస్తా ఉన్నాను. జై శ్రీరామ్.